విశాఖపట్నం అచ్యుతాపురం సెజ్ బాధితులకు వైసీపీ ఆర్థిక సాయం. ఆంధ్రప్రదేశ్లో అచ్యుతాపురం సెజ్ ప్రమాద బాధితులకు వైసీపీ పార్టీ ఆర్థిక సాయం ప్రకటించింది. పదిహేడు మంది మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున, గాయపడిన వారికి లక్ష రూపాయల చొప్పున అందిస్తామని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ వెల్లడించారు. ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యతతో మాట్లాడాలని హితవు పలికారు. ఎల్జీ పాలిమర్స్ ప్రమాదం జరిగినప్పుడు తాము ఒక్క రోజులో ముప్పై కోట్ల రూపాయలు అందించామని తెలిపారు. తాము ఒక్క రోజులో ముప్పై కోట్ల రూపాయలు అందించామని తెలిపారు.
తరపున ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకి మరి వారి తన ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాకుండా వారికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఐదు లక్షల రూపాయల్ని వారికి సహాయం చేయాలని పార్టీ నిర్ణయించింది. ఈ విషయం ఈ విషయం నిన్న వెళ్ళిపోతూ జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పేది ప్రకటించమని చెప్పారు. దాంతోపాటు ఎవరైతే గాయాలు అయినా, ఎవరైతే హాస్పిటల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలనేది పార్టీ నిర్ణయించింది.